ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై. అప్పట్లో ఈయన బాగా చరిత్రలు పారాయణ చేసేవారండి. చక్కగా సత్సంగమాలు చాలా అద్భుతంగా చేసేవారు. ఏ ఒక్కరోజు కూడా మేము ఇన్ని సంవత్సరాల నుంచి అసలు ఏనాడు మానలేదు. కరెంటు పోయినా కూడా కొవ్వొత్తి వెలిగించుకుని మరి సత్సంగము పారాయణలు చేసేవారండి చాలా అద్భుతంగా. నాకైతే నేనైతే అసలు ఏనాడు చరిత్ర చదివేదాన్ని కాదు. అప్పట్లో మొత్తం ఈయనే పారాయణలు. కానీ స్వామివారు మాత్రం నాకే స్వప్న దర్శనమిచ్చి చెప్పేవారండి ప్రతిదీ. రేపేం జరుగుతుంది, లేకపోతే అమ్మ పాము వస్తుందనో, లేకపోతే ఈయనకి ఆరోగ్యం బాగుండకపోవటం అనో ఏదో ఒకటి స్వామివారు నాకు సత్సంగమాల్లో చెప్పేవారు, స్వప్నాల్లో చెప్పేవారండి. తర్వాత ఈయన ఆర్థిక సమస్యలకి ఏమైందంటే ఒక రోజున ఎంత హాయిగా మనశ్శాంతిగా పారాయణలు చేసుకుంటూ ఈయన మేము భజన చేసుకుంటున్నా కూడా మళ్ళా మామూలేనండి. తెల్లారటం, మళ్ళా ఎవరో ఒకళ్ళు రావటం, అప్పుల వాళ్ళు, ఈయన దిగులు పడటం. పాపం ఎంత పట్టు వదలని విక్రమార్కుడల్లే భగవంతుడు తప్ప ఎవ్వరూ లేరు అనేది ఒకటి బాగా పెట్టుకున్నాం మేము. మా బాధలు మేమే పడేవాళ్ళమండి. స్వామి తప్ప ఎవ్వరు రక్షించగల వాళ్ళు ఎవ్వరు లేరు అనేది బాగా పెట్టుకునేవాళ్ళం మేము. తర్వాత ఈయన ఒకరోజు ఏమైందండి, ఈ అప్పుల వాళ్ళందరూ వచ్చేసరికి ఎందుకో చాలా మానసికంగా ఇద్దరం దిగులు పడిపోయాం. ఏంటే మనకి సమస్యలు ఎప్పుడు సరవుతాయి, స్వామివారు మనల్ని ఎప్పుడు కాపాడతారు అని చెప్పి పాపం ఈయన చాలా దిగులు పడి అనారోగ్యము ఇటు ఈ సమస్యలకి చాలా చాలా బాధపడేవారండి. ఒకరోజు నేను స్వామివారి దగ్గర కూర్చుని, ఏంటంకే తాత మాకు ఈ కష్టాలు, ఇంతటి మహానుభావుడివి నువ్వు ఉండంగా మాకు ఇంత అవసరమా ఇవి? స్వామి అసలు ఏంటి నా జన్మేంటి, నేనేంటి, మాకు ఈ కష్టాలేంటి, అసలు ఎందుకు వచ్చినాయి, నా పూర్వజన్మ ఏంటయ్యా, ఎందుకయ్యా ఇన్ని బాధలు పడుతున్నాం మేము, చెప్పకూడదా నాయనా స్వామి అని భలే చాలా ఇదిగా అడిగేదాన్నండి ఆర్తితోటి. స్వామి నేను ఈ పారాయణ చేస్తాను, అసలు నా జన్మేంటి, మాకు ఈ కష్టాలేంటి, అసలు ఏం పాపం ఇదంతా అని ఇలాగే అడిగేవాళ్ళం అండి, అడిగేదాన్నండి స్వామివారిని. నేను పారాయణ చేస్తాను చాలా అద్భుతంగా. నేను అప్పుడేనండి నేను ఈయన ఉండంగా పారాయణ చేయటం, జన్మేంటి తెలియపరచమని.
ఏనాడు నేను ఈయనే చేసేవారు తప్ప నేను పారాయణలు చేయలేదు. ఆ కష్టాలకి తట్టుకోలేక నేను కూర్చొని స్వామివారి పారాయణ చేసుకున్నాను. ఒక వారం రోజులు చేస్తాను తండ్రి, నిజంగా నా జన్మేంటి, అసలు ఈ బాధలేంటి తెలియపరచమని స్వామివారిని అడిగానండి. దీపారాధన ముందరే చక్కగా పారాయణ చేసుకునేదాన్ని. పొద్దున, సాయంత్రం రెండు పూట్ల ఆ చరిత్ర పారాయణ దీపారాధన ముందరే చేసుకునేదాన్నండి నేను. విడిగా మళ్ళా ఇవతలకొచ్చాక చదివేదాన్ని కాదు. అంత చక్కగా చేసుకున్నానండి. తర్వాత నేను అడిగింది గూడా మర్చిపోయాను అసలు స్వామిని ఏమి అడిగానన్న మాట గూడా. స్వామివారు ఒక రోజున స్వప్న దర్శనమిచ్చి నా పూర్వజన్మ ఏంటో చాలా అద్భుతంగా చూపించారండి. ఇది ఎవరు నమ్మినా నమ్మకపోయినా సత్యం అండి. అప్పట్లో గూడా మళ్ళీ ఆర్థిక సమస్యలే బాగా అసలు అప్పులు చేయటము, లేదా తర్వాత చాలా చాలా అన్నీ పాడు చేయటము, డబ్బులు ఎంత సంపదున్నా అట్లా చాలా పిచ్చి ఖర్చులు పెట్టను, ఉన్న డబ్బంతా పాడు చేసేయను, ఇట్లా చేసేసారండి. చేసేస్తే ఇంకా ఇంట్లో రూపాయి మళ్ళా ఇబ్బందులు పడటం, ఎంత సంపాదిస్తున్నా గూడా అంత పిచ్చిగా ఖర్చులు పెట్టేసేవారు. నేనేం చేశానంటే ఇంక నేను తట్టుకోలేక జాగ్రత్త లేదు, ఏం లేదు, డబ్బంతా పాడు చేసేస్తున్నారు. అసలు ఒక దారి తెన్ను లేకుండా పోతోంది. ఒక జాగ్రత్త లేదు అని జెప్పేసి ఇంక నేను బాగా అప్పటి జన్మలో గూడా వ్యసనాలు ఆ జన్మలో బాగా ఉన్నాయండి ఈయనకి. ఇంక నేనేం జేశాను, ఇంక ఉండలేక ఇంట్లో నుంచి వచ్చేసానండి. వచ్చేసి కనిపించకుండా పారిపోయాను. ఎక్కడికో వెళ్ళిపోయాను. ఎన్నో చోట్ల వెతికిచ్చారు నన్ను. నేను దొరకలేదు. చివరికి నేను ఎక్కడికో వెళ్ళిపోయానండి. చాలా దూరం వెళ్ళిపోయి, ఆయన వెతికినా గూడా కనిపించకుండా ఎక్కడో గుడిసుంటే, ఆ గుడిసెలోకెళ్ళిపోయానండి. అక్కడ ఒక పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళండి. వాళ్ళిద్దరే పాపం మంచాల్లో ఉన్నారు మూలుగుతూ. నేను అక్కడికెళ్ళి, అమ్మా మీ ఇద్దరికీ నేను సేవ చేసుకుంటాను. నాకొక్క ముద్ద అన్నం పెడితే చాలమ్మా. మీకు చక్కగా చేసి పెడతాను నేను అని వాళ్ళ నీ దగ్గరికెళ్ళి అడిగితే, ఎక్కడి నుంచి వచ్చావమ్మా ఏంటంటే, నా భర్త ఇలాగండి బాగా వ్యసనాలు, డబ్బంతా పాడు చేస్తున్నాడు. రూపాయి కూడా లేదు. వచ్చిందొచ్చినట్టు పాడు చేసేస్తున్నాడు. నేనసలు తట్టుకోలేకపోతున్నాను. ఆ బాధలు అవన్నీ, ఆ పనులు గూడాను అని చెప్పి నేనొచ్చేసానమ్మా, నాకింత చోటివ్వండని ఆ పెద్దవాళ్ళిద్దరిని ప్రాధేయపడి అడిగానండి. అడిగితే, "అమ్మా నిన్ను మాకు భగవంతుడే పంపించాడు తల్లి" అని జెప్పి వాళ్ళు చాలా సంతోషిచ్చారు. వాళ్ళ సేవలన్నీ నేనే చేసేదాన్నండి.
వాళ్ళకి నీళ్లు పోయటాలు కానివ్వండి, చక్కగా భోజనం పెట్టటము, ప్రేమగా దగ్గర కూర్చొని చక్కగా మంచి మంచి మాటలు చెప్పటము, ఎంతో ప్రేమగా చూసుకున్నానండి. చాలా వృద్ధాప్యంలో ఉన్నారు వాళ్ళిద్దరూ మంచాల్లో పాపం. తర్వాత ఒక రోజున నేను ఎక్కడికెళ్ళిపోయానని బాగా మనుషుల్ని పెట్టి వెతికిచ్చేశారు. ఎక్కడ వెతికినా నేను కనిపించలేదు వాళ్ళకి. తర్వాత ఆహ్, బయట ఆ జన్మలోనే ఈయన మంచంలో పడ్డారని, చేసేవాళ్ళు గూడా లేక మంచంలో తీసుకుని, తీసుకుని ఆయన చనిపోయినట్టు, నేనింకా ఈ పెద్దవాళ్ళ దగ్గరే ఉండిపోవటం, ఇదంతా నాకు స్వామి స్వప్నంలో చూపించిందండి. ఈ పెద్దవాళ్ళు వీళ్ళు గూడా చనిపోయారు. బాగా వృద్ధాప్యం వచ్చేసేసి. అప్పటికే నేను వాళ్ళ దగ్గరికి చేరినప్పుడే వాళ్ళు చాలా ముసలి వాళ్ళండి. వాళ్ళ సేవ చేసుకున్నాను. తర్వాత కొన్నాళ్ళకి వాళ్ళు చనిపోయారు. తర్వాత నాకు స్వప్నం మెలుకువ వచ్చినప్పుడు వచ్చే ముందర, అమ్మా! ఏ ముసలి వాళ్ళకైతే నువ్వు సేవ చేశావో, వాళ్ళ పంచన చేరావో, వాళ్ళే ఈ జన్మలో నీకు తల్లిదండ్రులు. ఆయనే మళ్ళీ ఈ జన్మలో భర్త అన్నట్టు స్వామివారు నాకు తెలియపరిచారండి. నేను చాలా చాలా ఆశ్చర్యపోయాను. ఏ పెద్దవాళ్ళకి, ముసలి వాళ్ళకైతే సేవ చేశానో వాళ్ళే నా తల్లిదండ్రులుగా వచ్చారు. ఎవరి వల్లైతే పారిపోయి నేను వచ్చేసానో తట్టుకోలేక, ఆయనే మళ్ళీ ఈ జన్మలో నాకు భర్తగా వచ్చి మళ్ళీ ఆర్థిక సమస్యలు, అప్పుడు బాగా ఖర్చు పెట్టిన మనిషి ఇప్పుడు రూపాయి లేక ఆహ్, ఆర్థిక మళ్ళీ ఆర్థిక సమస్యల్లో పడిపోయి అప్పుల్లో స్వామివారు ఇలా చూపించారండి. ఇది స్వామివారు చేసిన అద్భుతం అండి. ఓం నారాయణ ఆది నారాయణ. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి తండ్రి మహారాజుకి జై.